నమ్మిన సిద్ధాంతాలకు ప్రాణం పెట్టి పనిచేసే యోధుడాయన. కష్టాన్ని నమ్ముకుని ఎదిగిన వ్యక్తులకు ఆయన కేరాఫ్ అడ్రస్. పత్రికా రంగంలో మీడియా మొగల్. నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం ఆయనలో తపన కనిపిస్తుంది. ఆయన్ని చూస్తే చెక్కు చెదరని ఆత్మస్థైర్యం కనిపిస్తుంది. ఆ ఆధునిక ఋషే పేరు రామోజీరావు. ప్రత్యక్షంగా పాతిక వేల మందికి, పరోక్షంగా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న మహాసంస్థ రామోజీ గ్రూప్. తెలుగు వాకిళ్ల వెలుగు చుక్కలా ప్రభవించే ఈనాడు, వినోదాల ప్రభంజనం ఈటీవీ, రైతన్నకు అండదండగా నిలిచే అన్నదాత, ప్రపంచంలోనే అతిపెద్దదైన ఫిలిం స్టూడియో ప్రాంగణం, ఇవన్నీ ఆయన ఒడిలో బడిలో పుట్టిన బిడ్డలే. ఈనాడు వార్తాపత్రిక, E T V channels, Margadarsi chit funds, Ramoji film city, Ushakiran banner, Priya పచ్చళ్ళు, ప్రియా ఫుడ్స్, కళాంజలి, ఇలా ఎన్నో విభాగాలు వీరి వ్యాపార సామ్రాజ్యంలో భాగమై ఉన్నాయి. రామోజీ సామ్రాజ్యమంతా ఆయన చేసిన కష్టపు సేద్యం మీద పండిన పంట అనే చెప్పాలి. మీడియా మొగల్, తెలుగు జాతి ముద్దుబిడ్డ రామోజీరావు రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. చెరుకూరి రామోజీరావు గారు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో పదహారు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరున ఓ రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. వీరి ముత్తాత పామర్రు మండలం పేరిసేపల్లి గ్రామం నుంచి చలగాట్లకు వలస వెళ్లారు. రామోజీరావు తాత మరణించిన పదమూడు రోజులకు జన్మించారు. దాంతో ఆయన జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అనే పేరు పెట్టారు. ఆయనకన్నా ముందు ఆయనకు ఇద్దరు అక్కలు ఉన్నారు. పెద్దక్క పేరు రాజ్యలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. ఆయన కుటుంబానిది శ్రీవైష్ణవ నేపథ్యం. తల్లి చాలా భక్తురాలు, ఆచారాలు అన్నీ పాటించేవారు. చిన్నతనంలో ఆయనకి భక్తి శుచి అలవడింది ఆమె వల్ల. లేకలేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీరావుని చాలా ముద్దు చేసేవారు కుటుంబంలో. పెద్దక్క పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా చిన్నక్క రంగనాయకమ్మతో సాన్నిహిత్యం ఉండేది. ఇంట్లో తల్లికి అన్ని పనుల్లో సహాయం చేసేవారాయన. రామయ్య అనే పేరు ఆయనకు నచ్చలేదు. ప్రాథమిక పాఠశాలలో చేరేటప్పుడు సొంతంగానే రామోజీరావు అనే పేరును ఆయన అనుకుని ఆయన అదే పేరు పెట్టుకున్నారు. ఆ పేరే ఇప్పటికీ నిలబడింది. రామోజీరావు పంతొమ్మిది వందల నలభై ఏడులో గుడివాడలోని పురపాలకోన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చేరారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆరో ఫారం అక్కడే పూర్తి చేసుకుని గుడివాడ కళాశాలలో చేరి ఇంటర్ అక్కడే బీఎస్సీ కూడా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావు గారికి పెనమలూరుకు చెందిన తాతినేని వెంకట సుబ్బయ్య వాణీదేవిల రెండో కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. రమాదేవి అసలు పేరు రమణమ్మ. అయితే పెద్దలు పెట్టిన పేరు నచ్చగా అలా మార్చుకున్నారు. రామోజీరావుతో భార్య వైపు బంధువుల్లో చిన్న బహుమర్ది తాతినేని వెంకటకృష్ణారావు మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థలో డైరెక్టర్గా, తోడల్లుడు ముసునూరి అప్పారావు ఈనాడు డాల్ఫిన్స్ హోటల్స్ మాజీ ఎండీగా కూడా కలిసి పనిచేశారు. ఇక రామోజీరావు గారి భార్య పేరు రమాదేవి. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు, ఒకరు కిరణ్, మరొకరు సుమన్. ఇక కిరణ్ భార్య పేరు శైలజా కిరణ్, సుమన్ భార్య పేరు విజయేశ్వరి. సుమన్ చిత్రరంగంలో కూడా స్థిరపడ్డారు. ఆయనకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కానీ సుమన్ అనారోగ్యంతో బాధపడుతూ రెండు వేల పన్నెండులో మరణించారు. ఇటు రామోజీరావు గారి జీవితంలో ఎంతో చేదు సంఘటన ఇది. సుమన్ లేకపోయినా వారి పిల్లలకి ఏ లోటు రాకుండా రామోజీరావు గారే అన్నీ చూసుకున్నారు.
రామోజీరావు తనకు పరిచయస్తుడైన అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేసేవాడైన తహసీల రామచంద్రరావు ప్రోత్సాహంతో అడ్వర్టైజింగ్ రంగంపై ఆసక్తితో ఆ రంగం గురించి నేర్చుకోవాలని ఆశించారు. చదువు పూర్తయిన తర్వాత ఢిల్లీలో అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరారు రామోజీరావు. మూడు సంవత్సరాల పాటు ఆ రంగంలో పనిచేసి పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్కు వచ్చేశారు. ఇక మార్గదర్శిగా, అన్నదాతగా రామోజీరావు ముందు తన కష్టాన్ని నమ్మి ఎదిగారనే చెప్పాలి. ముందు పచ్చళ్లను తయారు చేసి వాటిని ఊరూరా తిరిగి అమ్మేవారు. కానీ అనుకున్నంతగా వ్యాపారం సక్సెస్ అవ్వలేదు. పంతొమ్మిది వందల అరవై రెండులో తన కుటుంబానికి జీవన ఆధారంగా ఉన్న పొలాన్ని అమ్మి ఆ డబ్బుతో రామోజీరావు హైదరాబాద్కు వచ్చారు. ఇక్కడ ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నారు. ఈ సమయంలో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థను ఏర్పాటు చేసి హిమాయత్ నగర్లో చిన్న ఆఫీస్ని ఏర్పాటు చేశారు. ఇద్దరు ఉద్యోగస్తులు మాత్రమే ముందు తీసుకుని వ్యాపారం ప్రారంభించారు. ఆ తర్వాత అదే ప్రాంతంలో యాడ్ ఏజెన్సీని కూడా ప్రారంభించారు. హైదరాబాద్లో అదే మొదటి యాడ్ ఏజెన్సీ. అలా రెండో శాఖను విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. డబ్బు విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండేవారాయన. రైతులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రైతుల కోసం అన్నదాత అనే మాసపత్రికను తీసుకువచ్చారు. రైతులు కొత్త పద్ధతి ద్వారా వ్యవసాయం ఎలా చేయాలి, రైతులకు ఎలాంటి సలహాలు సూచనలు అవసరమో అవన్నీ కూడా పత్రిక ద్వారా రైతులకు అందించారు. లక్షలాది మంది రైతులకు ఇది ఎంతో ఉపయోగపడింది. ప్రతి ఏటా తన చందాదారులకు ఒక డైరీని కూడా అందిస్తారు రామోజీరావు. ఇలా పలు వ్యాపారాల్లో దూసుకుపోతున్న ఆయన తర్వాత హోటల్ రంగంలో అడుగుపెట్టాలని భావించి విశాఖలో డాల్ఫిన్ అనే హోటల్ని స్థాపించారు రామోజీరావు. పంతొమ్మిది వందల డెబ్బైలో విజయవాడలో న్యూస్ పేపర్ ప్రింట్ అయ్యేది. అది ప్రింట్ అయ్యి విశాఖకు వచ్చే సమయానికి తర్వాత రోజు మధ్యాహ్నం అయ్యేది. ఇలా తర్వాత రోజు పేపర్ రావడంతో న్యూస్ తెలుసుకోవడం ఇబ్బందిగా ఉండేది. ఈ సమయంలో రామోజీరావు ఆంధ్రజ్యోతి వ్యవస్థాపకులు కేఎల్ఎన్ ప్రసాద్తో మాట్లాడారు. ఆ ప్రింటింగ్ విశాఖలో పెట్టండని కోరారు. దానికి ఎంతో ఖర్చు అవుతుందని చెప్పారు ఆయన. ఇది మా వల్ల అవ్వదని తెలియచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన రామోజీరావు తెగించి విశాఖపట్నం శివార్లలోని సీతమ్మధార పక్కన నక్కవానిపాలెం అనే ఊర్లో ఈనాడు సంస్థను ప్రారంభించారు. అదే సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన ఆ పత్రిక రిజిస్టర్ చేశారు. చాలా సాధారణంగా ఏ ఆర్భాటాలు లేకుండా ఐదు వేల ప్రతులతో ఈనాడు ప్రస్థానం మొదలైంది. ప్రారంభంలోనే ఈనాడుకు కొన్ని ప్రత్యేకతలు ఉండేవి. అప్పట్లో ఉన్న అన్ని పత్రికల పేర్లు ఎక్కువగా ఆంధ్ర శబ్దంతో మొదలయ్యేవి. ఈనాడు అని అసలు సిసలైన తెలుగు పేరుతో మొదలైన ఈ పత్రిక అప్పటి వరకు ప్రజలకు అందుబాటులో లేని కొత్త అనుభవాలే అందించింది. తెల్లవారేసరికి గుమ్మంలో దినపత్రిక అందించడం అనేది కొత్త సాంప్రదాయానికి ఈనాడు శ్రీకారం చుట్టింది. ఈ కొత్త అనుభవాన్ని ప్రజలు ఆనందంతో స్వీకరించారు. సీనియర్ పాత్రికేయుడైన ఏబీకే ప్రసాద్ ఈనాడుకు ప్రారంభ సంపాదకుడిగా ఉన్నారు. ఆయన నిర్వహణలోనూ ఆ తర్వాత కూడా ఈనాడు ఎంతో అభివృద్ధి సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేడున హైదరాబాద్లో రెండవ ప్రచురణ కేంద్రం మొదలైంది. అలా విస్తరిస్తూ రెండు వేల ఐదు అక్టోబర్ తొమ్మిది నాటికి రాష్ట్రంలోనూ రాష్ట్రం బయట మొత్తం ఇరవై మూడు కేంద్రాల నుంచి ప్రచురితమవుతూ అత్యధిక ప్రచురణ ఆదరణ కలిగిన భారతీయ భాషా పత్రికల్లో మూడవ స్థానానికి చేరింది దేశంలో. ప్రతి జిల్లాకు ఓ ప్రత్యేక సంచిక ప్రవేశపెట్టి స్థానిక వార్తలు ఇచ్చేవారు. అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రత్యేక బాక్స్ ఏర్పాటు చేసి అందులో వార్తలు ఇచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా రామోజీరావు ఎన్నికయ్యారు.
తెలుగు రాష్ట్రాల్లో అనూహ్యమైన స్థాయిలో ఈనాడు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా నమోదైంది. ఇక ఆ తర్వాత తన సంస్థ ద్వారా మంచి జర్నలిస్టులను తయారు చేయాలని భావించారు రామోజీరావు. అందుకే ఈనాడు జర్నలిజం స్కూల్ను స్థాపించారు. దీని నుంచి జర్నలిస్టులను తయారు చేసి వారికి తమ సంస్థలోనే ఉద్యోగాలు కల్పించారు రామోజీరావు. ఇప్పుడు పలు టాప్ మీడియాలో ఉన్న సీనియర్ జర్నలిస్టులందరూ కూడా ఈనాడు జర్నలిజం స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులే. తర్వాత రామోజీరావు గారు పంతొమ్మిది వందల ఎనభైలో ప్రియా ఫుడ్స్ని మార్కెట్లో ప్రారంభించారు. ప్రత్యేక విభాగంగా ఏర్పాటు చేసి ఫుడ్ బిజినెస్లోకి ఎంటర్ అయ్యారు. వంట నూనెలు, పచ్చళ్ళు, నెయ్యి ఇలా అనేక రకాల ఉత్పత్తులు అమ్మారు. ఈ కంపెనీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేయడంతో సూపర్ సక్సెస్ అయింది. మన దేశంలోనే కాదు, సుమారు ఇరవై ఐదు దేశాలకు ప్రియా ఫుడ్స్ ఎగుమతి అవుతూ ఉన్నాయి. తర్వాత చిత్రరంగ వార్తల కోసం ప్రత్యేకంగా సితారా, సాహిత్య రంగం కోసం విపుల, చతుర తీసుకువచ్చారు. ఆయన తర్వాత తెలుగు వెలుగు పత్రికను ప్రారంభించారు. పిల్లలు మన చరిత్ర మర్చిపోకూడదని బాలభారతం పేరిట పత్రికను స్థాపించారు. ఇక పలు రంగాల్లో విశేష కృషి చేసిన ఆయనకు అనేక అవార్డులు కూడా వచ్చాయి. ఇక వెండితెరపై కూడా రామోజీరావు తన ముద్రను వేశారు. ఉషాకిరణ్ మూవీ సంస్థను స్థాపించి ఎనభై ఏడు సినిమాలను వివిధ భాషల్లో నిర్మించారు. ఒక ప్రతిఘటన, ఒక మయూరి, ఒక మౌన పోరాటం, ఏ సినిమా తీసుకున్నా అది ఒక ప్రయోగమే, ఒక పెను సంచలనమే. ఆయన చిత్రాల్లో ఎప్పుడూ కొత్త వారికే పెద్దపీట వేశారు. ఉషాకిరణ్ మూవీస్లో పుట్టిన ఎందరో నటీనటులు, సాంకేతిక నిపుణులు, దర్శకులు నేడు టాలీవుడ్ చిత్రసీమలో అగ్రస్థానాల్లో రాణిస్తున్నారు. తర్వాత టెలివిజన్లో అడుగులు ఘనంగా వేశారాయన. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈటీవీ మీటీవీ అంటూ వచ్చి ఎంటర్టైన్మెంట్ ఛానల్ ప్రారంభించి తర్వాత వార్తలు అందించారు. ఆ తర్వాత ఈటీవీ టూ ప్రారంభించారు. ఈటీవీ లైఫ్, ఈటీవీ ఆరోగ్యం, సినిమాలు ఇలా ఈటీవీ ప్లస్, ఈటీవీ అభిరుచిని ప్రారంభించారు. తెలుగులోనే కాదు పలు భాషల్లో ఈటీవీ ఉండాలని సంకల్పించారు రామోజీరావు. తర్వాత ఈటీవీ కన్నడ, మరాఠీ, ఉర్దూ, బెంగాలీ, ఒరియా, గుజరాతీ, బీహార్ భాషల్లో కూడా స్టార్ట్ చేశారు. తర్వాత వస్త్రాలు ఎగుమతి చేసే కళాంజలిని ప్రారంభించారు. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో కళాంజలి నెంబర్ వన్ స్థానంలోనే ఉంది. సినీ పరిశ్రమకే కాదు, పర్యాటక రంగానికి రామోజీరావు అందించిన మరో మహా అద్భుతం ramoji film city. సినీ నిర్మాణానికి కావాల్సిన సకల సదుపాయాల నిలయం ఈ చిత్రనగరి. సువిశాలమైన పూల తోటలు, కళ్ళు చెదిరే స్టూడియోలతో అన్ని వయసుల వారిని మంత్రముగ్ధుల్ని చేసే ramoji film city గినీస్ బుక్లో తన పేరును నమోదు చేసుకుందంటే ముందుగా మనం తలుచుకోవాల్సిన పేరు రామోజీరావు గారిదే. ఇక దర్శకుడి ప్రతిభకు తగ్గట్టు నిర్మాత కష్టానికి విలువ ఉండేలా సినిమా తీయడానికి అన్ని హంగులు, వస్తువులు ఒకచోట ఉండాలని భావించారు రామోజీరావు. ఆలోచన నుంచి పుట్టుకు వచ్చిందే ramoji film city. అనుకున్న వెంటనే దీన్ని నిర్మించాలని భావించారు. సుమారు పదహారు వందల యాభై ఎకరాల్లో దీన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్లో దీన్ని ప్రారంభించారు. దర్శకుడు, నిర్మాత, చిత్ర యూనిట్ చిత్ర నిర్మాణం కోసం ఒకసారి కథ తీసుకుని ఇక్కడ ఎంటర్ అయితే చాలు, నేరుగా థియేటర్లో ప్రింట్ వేయడానికి వస్తే సరిపోతుందనేలా అన్ని వస్తువులు ఇక్కడ కల్పించారు. అంతర్జాతీయంగా అద్భుతం ఫిలిం సిటీ అనే చెప్పాలి. లైట్లు, కెమెరా, రైల్వే స్టేషన్ ఇలా అన్నీ ఇక్కడే ఉంటాయి. మీకు సినిమాకి పోలీస్ స్టేషన్లు, ఆసుపత్రి సెట్టింగ్లు కూడా ఉంటాయి. చిత్ర నిర్మాణానికి సంబంధించిన నిపుణులు కూడా ఉంటారు. అలాగే పదుల సంఖ్యలో రికార్డింగ్ స్టూడియోలు ఉన్నాయి. బస చేయడానికి three star, five star hotels ఉంటాయి.
పల్లె కావాలన్నా, నగరం కావాలన్నా గుడి, బడి, చర్చ్, మసీద్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అమెరికాను కూడా సెట్టింగుల్లా ఇక్కడ వేసుకోవచ్చు. ఏది కుదరదు అని అనరు, అన్నీ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అందుకే బాలీవుడ్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఇక్కడ సినిమాలు తీయడానికి వస్తారు. ఏటా పదిహేను లక్షల మంది పర్యాటకులు ఫిలిం సిటీని చూసేందుకు వస్తున్నారు. మూవీ మ్యాజిక్ ద్వారా సినిమా షూటింగ్ ఎలా జరుగుతుందో కూడా ఇక్కడ చూపిస్తారు. ఇక డిజిటల్ న్యూస్లో మరో విప్లవానికి నాంది పలికేలా ఈటీవీ భారత్ కూడా ప్రారంభించారు రామోజీరావు. రామోజీరావు గారు తీసిన సినిమాలు చూస్తే శ్రీవారికి ప్రేమలేఖ, మయూరి, మౌన పోరాటం, ప్రతిఘటన, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్వని, చిత్రం, మెకానిక్ మావయ్య, అలాగే ఇష్టం, నువ్వే కావాలి, ఆనందం, ఆకాశ వీధిలో, మూడు ముక్కలాట, నిన్ను చూడాలని, వీధి, నచ్చావులే, నిన్ను కలిశాక, సవారీ, కన్నద గమ్యం. ఇక ఆయనకు అనేక పురస్కారాలు, గౌరవాలు వచ్చాయి. రామోజీరావు గారు చేసిన పనికి, సేవలకు ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, శ్రీశ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్, ఇక యుధవీర్ అవార్డు, అలాగే captain Durgaprasad Chaudhary Rajasthan award, B D Goenka award, భారతదేశం నుంచి పద్మ విభూషణ్ రెండు వేల పదహారులో సాహిత్యం, విద్యా విభాగాల్లో ఆయనకి ఈ అవార్డు కూడా వచ్చింది. సమాజ సేవ చేయడంలో కూడా ఎప్పుడూ ముందు ఉంటారు రామోజీరావు. ముఖ్యంగా ఆయన గుప్తదానాలు ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ దానికి సంబంధించి ఎలాంటి వార్తలు కూడా బయటకు రావు. నాడు దివిసీమ ఉప్పెన వచ్చిన సమయంలో, గుజరాత్లో భూకంపం ప్రళయతాండవం చేసిన సమయంలో, సునామీ వచ్చిన సమయంలో, విశాఖలో హుద్హుద్ తుఫాను విలయం సృష్టించిన సమయంలో ఎంతో సహాయం చేశారాయన. ఇక రామోజీరావు గారి ప్రస్థానం చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తాతినేని రమాదేవితో వివాహమైంది. పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్లో స్థిరపడ్డారాయన. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో మార్గదర్శి చిట్ ఫండ్ స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో కిరణ్ యాడ్స్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఖమ్మంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరుతో ఎరువుల వ్యాపారం చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత పత్రికను ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో విశాఖలో డాల్ఫిన్ హోటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇక పంతొమ్మిది వందల ఎనభైలో త్రీ స్టార్ హోటల్గా డాల్ఫిన్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖలో ఈనాడు దినపత్రిక ప్రారంభమైంది. ఇక డెబ్బై నాలుగులో మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేడున ఈనాడు హైదరాబాద్ ఎడిషన్ ప్రారంభమైంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సినీ ప్రేమికుల కోసం సితారా పత్రికను ప్రారంభించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చతుర, విపుల మాస పత్రికలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రియా ఫుడ్స్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషా కిరణ్ మూవీస్ సంస్థ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈనాడు జర్నలిజం స్కూల్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో సారాపై సమరం, మద్యంపై నిషేధ ఉత్తర్వులు వచ్చే వరకు పోరాటం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రపంచంలోనే అతిపెద్ద చిత్రనగరి ramoji film city స్థాపన జరిగింది. రెండు వేల రెండులో ఈటీవీ ఆధ్వర్యంలో ఆరు ప్రాంతీయ ఛానళ్లు ప్రారంభమయ్యాయి.
ఇక రెండు వేల రెండులో రమాదేవి పబ్లిక్ స్కూల్ ప్రారంభమైంది. రెండు వేల ఎనిమిదిలో సమాచార చట్టం కోసం ముందడుగు పడింది. రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోడీ స్వచ్ఛ భారత్ కార్యక్రమ ప్రచార భాగస్వామిగా రామోజీరావును నామినేట్ చేశారు. ఇక రెండు వేల పదిహేనులో మరో నాలుగు ఈటీవీ ఛానళ్లు ప్రారంభమయ్యాయి. ఆయన వ్యాపార సామ్రాజ్యం చూసినట్లయితే మీడియా అధినేతగా, ఈనాడు అధినేతగా, Vasundhara publications, Sitara, Annadata, E T V, E T V two, E T V Kannada, Marathi, Urdu, Bengali, Oriya, Gujarati, Bihar, అలాగే Ramoji film city, Usha Kiran movies, Margadarsi chit funds, Kalanjali, Brisa, ఇలాగే ప్రియా ఫుడ్స్, డాల్ఫిన్ హోటల్స్, అలాగే కొలోరామా ప్రింటర్స్, ప్రియా పచ్చళ్ళు, ఇవన్నీ వ్యాపార సామ్రాజ్యమనే చెప్పాలి. ఇక రామోజీరావు గారి ఆస్తులు చూసినట్లయితే సౌత్ ఇండియాలో ధనవంతుల్లో ఆయన పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. సుమారు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి ఆయనకు. ఎంతో కష్టపడి ఈ స్టేజ్కు వచ్చారు. లగ్జరీ లైఫ్కి చాలా దూరంగానే ఉంటారాయన. చాలా సౌమ్యంగా, మృదు స్వభావంగా మాట్లాడతారు. ఇప్పటికీ తన మానస పుత్రికైన ఈనాడులో ప్రతి విషయం ఆయనకు తెలిసే జరుగుతుంది. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు ఇక లేరు. ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన తుది శ్వాస విడిచారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో హైదరాబాద్లోని ఆసుపత్రిలో చేర్చారు కుటుంబ సభ్యులు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. నేడు ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తీసుకువస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపాడులోని ఓ సామాన్య వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీరావు ఈనాడు దినపత్రికను ప్రారంభించి తెలుగునాట హిస్టరీ క్రియేట్ చేశారు. సినీ రంగంలోనూ తనదైన ముద్ర వేశారు రామోజీ. ఉషాకిరణ్ మూవీస్ సంస్థ ద్వారా అనేక విజయవంతమైన చిత్రాలను రూపొందించి తన అభిరుచిని చాటుకున్నారు. ప్రతిఘటన, మౌన పోరాటం, జడ్జిమెంట్, మయూరి, కాంచనగంగ వంటి ఎన్నో సినిమాలను నిర్మించారు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారాయన. జర్నలిజం, సాహిత్యం, విద్యా రంగాల్లో ఆయన చేసిన సేవలకు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో ఆయన్ను సత్కరించింది. దేశంలో రామోజీరావు అంటే తెలియని వారే ఉండరు. ఆయన మరణ వార్త ప్రతి ఒక్కరిని తీవ్ర విషాదంలో నెట్టింది.